అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఒక గత కొన్ని రోజులుగా మా ప్రభుత్వంపై మా ప్రభుత్వంపై గౌరవ మాజీ మంత్రివర్యులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి అబ్బాయి కేసీఆర్ గారు అబ్బాయి అని ఎందుకు అంటున్నానంటే ఆయన వాళ్ళ నాన్న పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి తండ్రి పేరుని అడ్డం పెట్టుకొని అమెరికాలో నుంచి వచ్చి మా నాన్న రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి నేను కూడా చేస్తాను మా నాన్న దాన్ని తీసుకొని వాళ్ళ నాన్నగారిది వాళ్ళ నాన్నగారిని వారసత్వాన్ని పుచ్చుకొని రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి కేసీఆర్ గారి అబ్బాయి కానీ మేము చూస్తాం కేటీఆర్ గారి గురించి మాట్లాడుతూ మా ముఖ్యమంత్రి గారిని కష్టపడి కష్టాన్ని ఇష్టంగా చేసుకొని ప్రజా సమస్యను తన సమస్యగా చేసుకొని పదిహేడేళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఏ వారసత్వం లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ చరిత్ర లేకుండా ఒక రైతు బిడ్డలా పుట్టి కొండారెడ్డిపల్లి నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదాకా వన్ మ్యాన్ షో ఒకటే పోరాట యోధుడిగా తన రాజకీయ ప్రయత్నించి మీరు పెట్టిన చిత్రహింసలు మీరు పెట్టిన మానసిక క్షోభ మీరు పెట్టిన ఆఖరికి తన కన్న కూతురు పెళ్లికప్పుడు కూడా మీరు పెట్టి జైల్లో పెట్టి మీరు ఇచ్చిన మీరు పెట్టిన ఇబ్బందులన్నీ తట్టుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగై ఆరు గ్యారంటీలను ఇచ్చిన హామీలను అద్భుతంగా అమలు చేస్తూ స్వచ్ఛమైన పరిపాలన నీతివంతమైన పరిపాలన నిజాయితీ గల పరిపాలన అందరికీ అందిస్తూ ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైపు చూస్తూ రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా జరుగుతుంది నీతివంతమైన పరిపాలన జరుగుతుంది చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చినట్టు రెండున్నర నెలలో మూడు నెలలు కూడా కాలేదు ఈ ప్రభుత్వంలో తట్టుకోలేక బాధపడుతూ కేటీఆర్ గారి చుట్టూ ఏముంటుందంటే మన చుట్టూ వైఫై ఉన్నట్టు ఆయన చుట్టూ ఇగో విపరీతంగా ఇగో ఉంటుంది ఆ ఇగో తెంచుకోవాలంటే కొన్ని కష్టం ఒకప్పట్లో చరిత్రలో బాలీవుడ్లో కొంతకాలం రాజేష్ కన్నా సూపర్ స్టార్గా ఉండేవాడు ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతున్నా కానీ ఆయన సూపర్ స్టార్ అనే భ్రమలో పెట్టారని పక్కన జనం ఆయన్ని తర్వాత అమితాబ్ బచ్చన్ వచ్చాడు షోలో పెట్టాడు గబ్ అద్భుతమైన సినిమాలు తీసి సూపర్ స్టార్ అయిపోయాడు ఇండియా మొత్తం అమితాబ్ బచ్చన్ పేరు వెలుగుతున్నా కానీ రాజేష్ ఖాన్ ఏమనుకున్నాడు నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని నేనే సూపర్ స్టార్ని బాధ ఉండేవాడు ఒక పదేళ్ల తర్వాత ఏందయ్యా నా దగ్గరికి ఎవరు జనం వస్తున్నారు అంటే సార్ మీరు పదేళ్ల ముందే మీరు సూపర్ స్టార్ పోయింది సార్ అమితాబ్ బచ్చన్ ఒక ఆయన వచ్చి సూపర్ స్టార్ అయిపోయాడు అని చెప్పుకుంటే అప్పుడు షాక్ తినాడు అట్లప్పుడు కేటీఆర్ గారు ఒక భ్రమలో ఉన్నాడు నేను కేసీఆర్ గారు అబ్బాయిని తెలంగాణ రాష్ట్రం మాది తెలంగాణ మీ సెంటిమెంట్ని మేమే కదా రగిలించుకొని మేమే దాన్ని పేటెంట్ తీసుకున్నాం కదా మాదే కదా నా దగ్గర రావట్లేదండి నా నమ్ముకున్న వాళ్ళందరూ ఏంది నా అనుకున్న వాళ్ళందరూ లైఫ్లో సెటిల్ ఏంది నాకు దూరం ఏంది మానక క్షోభ పగోడు కూడా ఆయనకు వచ్చిన కష్టం రాకూడదు పగోడు కూడా కేటీఆర్కి వచ్చిన కష్టాలు రాకూడదు అని కోరుకుంటున్నాను ఎందుకంటే తను నమ్ముకున్న నాయకులందరూ నిన్ను చీదరించి వెళ్ళిపోతున్నారు నా అనుకున్న వాళ్ళు నాతో నా జీవితంలో ఉండాల్సిన వాళ్ళు అందరు హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతున్నాడు పెళ్లి చేసుకొని నీ ఎవడూ లేడు నీకు చెప్పుకోవడం లేదు నువ్వు రాజకీయ వారసత్వంగా రాజకీయ నాయకుడిగా డిజాస్టర్ టీఆర్ఎస్ పార్టీ కూడా రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ మాకేమన్నా మాకు ఈయన ప్రత్యర్థిగా ఈయన మాట్లాడటం ఆశ్రయాల్సిందే హరీష్ రావు గారు ముందుకు వస్తున్నాడు హరీష్ రావు గారు మాకు మాకు ప్రత్యర్థిగా మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి ఆయన సరిపోతున్నాడు మీరు దేనికి మీ పార్టీ నాయకులే మిమ్మల్నే మీరు దేనికి పనికిరారు దేనికి పనికిరాని దద్దమ్మని మీరు మీ వాళ్ళే చెప్పుకుంటున్నారు పైగా మీరు ఎక్కడ సెక్స్ అయ్యారంటే ఒక మూడు వందలు రెండు వందలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళతో ప్రత్యేకంగా తిట్టేయటం వాళ్ళని తిట్టేయటం రేవంత్ రెడ్డి గారిని అని తిట్టేయటం కాంగ్రెస్ వాళ్ళని తిట్టేయటం కాంగ్రెస్ తప్పుడు మీ దగ్గర ఒక మీ మున్సిపల్ మంత్రిగా ఉన్న మీ ఆధీనంలో ఉన్న ఒకటో రెండో మూడు ఐదో స్థాయిలో ఉన్న బాలకృష్ణ అనే వాడిని పట్టుకుంటే వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు దొరికినాయి మీ మన సో ఆయన ఏంది మన ఆయన ఆఫీసర్ ఏంది మన రోడ్ మన కార్ రేసులు ఇచ్చిన ఆయన కారు మన అరవింద్ కుమార్ గారు డైరెక్ట్గా చెప్పాడు నువ్వు కేటీఆర్ గారు ఇవ్వండి నేను డబ్బులు ఇచ్చాను మీరు రాబోయే రోజుల్లో ఇంకా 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 కష్టాలు తెచ్చుకొని చేతో మీరు చేసిన పాపాలు గడుక్కోవటమే మీ జీవితం స్మాష్ అయిపోయింది ఈరోజు రాజకీయంగా మీరు భూస్థాపితం అయిపోయారు మీకు ఎప్పుడు రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు మీరు ఒక్క దగ్గర కూడా పోటీ చేసే అర్హత లేదు మీరు ఫోన్ చేస్తే క్యాండిడేట్లు పారిపోతున్నారు ఒక పదిహేడు స్థానాలకు ఒక పేరు చెప్పండి సార్ మీరు పోటీ చేసేవాళ్ళు మా కాంగ్రెస్ పార్టీకి ఒక్కొక్క స్థానం నుంచి వంద మంది సీట్ల కోసం పోటీ చేస్తారు వంద మంది సీట్ల కోసం ట్రై చేస్తారు అది ఈరోజు మాకున్న పార్టీ మాకున్న పరిపాలన పైగా మీరు గొప్ప మాట అన్నారు మాకు ఆరు గ్యారంటీ లేదు మా గవర్నమెంట్ ఏడు గ్యారెంటీ వచ్చింది ఏడు గ్యారంటీ ఏందో చెప్తా స్వేచ్ఛ నిజాయితీగా మాట్లాడుకో ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు ఇది మహాత్మా గాంధీ ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ ఇండియా స్వేచ్ఛ ఇండిపెండెన్స్ లో మేము మాట్లాడుతున్నాం అని చెప్తున్నాం మీకు జవహర్లాల్ నెహ్రూ బలపరిచిన పార్లమెంటరీ డెమోక్రసీలో ఉన్నాం మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ సృష్టించిన సోవియట్ రిపబ్లిక్ అనే పదాన్ని మేము గౌరవిస్తాం అందరికంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద మా గౌరవం అదే మీ గవర్నమెంట్ లో మీ దరల ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిని ఒక మాజీ ఎమ్మెల్యే చెప్పు తీసుకొని చూపిస్తే వాడిని మీరు ఏం చేసేవాళ్ళు ఇప్పటికల్లా ఏం చేసేవాళ్ళు సార్ మీరు మీ గుండె మీద టీఆర్ఎస్ నాయకులందరినీ బిఆర్ఎస్ నాయకులందరినీ మిమ్మల్ని ముఖ్యంగా కేటీఆర్ అడుగుతున్నా మీ మీ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే చెప్పు తీసుకొని ఒక ముఖ్యమంత్రిని చూపిస్తే మీరు ఏమైనా మాట్లాడేవాళ్ళు ఏం చేసేవాడు ఎన్కౌంటర్ చేయించేవాళ్ళు మీరు రాళ్లతో కొట్టించేవాడు మీరు మేము ఈ అన్నింటినీ గౌరవిస్తాం మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ రాసిన స్వేచ్ఛ ఇండిపెండెన్స్ గౌరవిస్తాం సర్దార్ వల్లభాయ్ పటేల్ రాసిన సోవియట్ సోవియట్ రిపబ్లిక్ ని గౌరవిస్తాం అంబేద్కర్ రాజ్యాంగం గౌరవిస్తాం కాబట్టి రాజ్యాంగం చట్టం పనిచేసుకొని పోతుంది మేము దాన్ని భరించి మేము ఇంకా మీరు మాట్లాడితే మాకు రాళ్ళు ఉన్నాయి మాకు చేతులు ఉన్నాయి మాకు కాళ్ళు ఉన్నాయి జనాన్ని రెచ్చగొట్టకండి సార్ మీరు అడ్డం పెట్టి మీ స్వార్థం కోసం జనాన్ని బలి తీసుకోవద్దు తెలంగాణ యువత అన్యాయం చేయకండి తెలంగాణ ప్రజలను న్యాయం చేయకండి మీరు రెచ్చగొట్టే విధానం మారుకోండి పోరాడండి కష్టపడండి ఎందుకు కోడిపోయింది తెలుసుకోండి మాట్లాడండి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ముప్పై సీట్లు కూడా వచ్చాయి కదా మీరు ముఖ్యమంత్రి చేస్తారు భ్రమపడి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి మమ్మల్ని భ్రమపడితేనే నిజంగా మీ నాన్నగారు మిమ్మల్ని అనౌన్స్ చేసి ఉంటే మూడు సీట్లు కూడా వచ్చావు నువ్వు ఓడిపోయాడు నువ్వు కూడా ఓడిపోయాడు కేటీఆర్ గారు మీరు కూడా ఓడిపోయేవాడు సార్ మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊరికే రాలా నాన్న పేరు చెప్పుకొని రాలా వారసత్వంతో రాలేదు వారసత్వం తెచ్చుకోలేదు ఆయన పోరాడి తెచ్చుకున్నాడు సార్ ఆయన రాలే రాజ్యాంగ కాంగ్రెస్ పార్టీలో ఒక అభ్యర్థి రెండు స్థానాల్లో పోటీ చేయడం మీరు విన్నారా ఎక్కడో కర్ణాటకలో ఒకసారి సిద్ధరామయ్య గారు చేశారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఒక పిసిసి ప్రెసిడెంట్ రెండు స్థానాల్లో పోటీ చేస్తే ఆయన ముఖ్యమంత్రి వేరే ఓడిపోయింది కదా నాలుగు కోట్ల ఐదు కోట్ల ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలిసి నిజం మీకు తెలవలేదంటే మీరు మానసికం ఎంత వెనకబడిపోయి ఉన్నారో నాకు అర్థమవుతుంది తెలంగాణ ప్రజలు ఎవరు గెలిచినా టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి అయితే అన్ని కాబట్టి మీరు ఓడిపోయారు మీరు టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతుంది గారు నా సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారే చెప్పిన అందరికొచ్చి మీ నాన్నగారు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాను అడిగిందని నేను లక్షణం మనకు గెలుచుంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసేవాడు కాబట్టి జనాలని మిమ్మల్ని తిరస్కరించారు మాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడని ఆయన పీసీసీ పగ్గాలు చేపట్టినప్పుడే టీసీ ఆయన చేసుకున్న పోరాట పక్కన చేస్తున్నాడు ఆయన అధిక ఎలక్షన్ పోయినప్పుడు మాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు తెలంగాణ ప్రజలందరికీ క్లారిటీ ఉంది మీరు దయచేసి చెప్తున్నా మీకు దయచేసి చెప్తున్నా ఇకనన్నా మీరు మీ వాస్తవాలు తెలుసుకోండి మీరు తీసేసిన తహసీల్దారు మీరు పని మీరు రిటైర్డ్ అయిపోయారు మీరు రాజకీయంగా పనికిరాారు మీరు రాజకీయంగా వేస్ట్ మీరు మన అసెంబ్లీలో కూడా మీరు కామ్గా కూర్చుని హరీష్ రావు గారు మాట్లాడారు మా వాళ్ళు సమాధానం చెప్పారు మీరు దేనికి పనికిరారు మీరు అమెరికాలో ఇల్లు కొనుక్కోవడానికి వెళ్ళొచ్చారు మంచిగా సెటిల్ ఇవ్వండి బాగుండండి మీరు చేసిన తప్పులంటికి ఆన్సర్ ఇవ్వండి తప్పులు చేస్తే చట్టం తేసుకోపోతుంది మీ దగ్గర పనిచేసిన వాళ్ళే వాళ్ళే వచ్చి అప్రూవల్గా మారి బాబు మాకేం సంబంధం లేదు రేవ కేటీఆర్ గారు చేయమంటే మేము తప్పులు చేసాం మాకేం సంబంధం లేదు అని చెప్తున్నారు అందరినీ లెక్కలతో లెక్కలతో తీసి మీ అందరికీ అప్ప చెప్తాడు ఇది తెలంగాణ ప్రజల సో ఇది తెలంగాణ ప్రజల ఆస్తి దీన్ని ఎవరు దోసుకున్నా ఊరుకోరు ఎవరు దోసుకున్నా ఒప్పుకోరు రాజ్య చట్టం తన పద్ధతం చేసుకోబోతుంది దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే కేటీఆర్ గారు కేటీఆర్ గారు దయచేసి మా ప్రభుత్వం చేస్తున్న పనులు మెచ్చుకోండి మీరు మెచ్చుకోపోయినా చూసి ఆనందించండి అయ్యయ్యో మేము ఎందుకు చేయలేదా అని అనండి అనండి మీరు గ్యారెంటీలు చేయలేరు అన్నారు చేశారు ఇలా రెండు గ్యారెంట్లు అయిపోయినాక వచ్చి రెండు రోజులు రెండు గ్యారెంట్లు అయిపోయినా నాలుగు అయిపోయినాయి ఆ రెండు గ్యారెంట్లు కూడా చేస్తారు రెండు రోజులు ఒక వారంలో ఎల్లోనూ చేసేస్తారు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు దయచేసి మెచ్చుకొని మమ్మల్ని చూసి ఈర్షపడకుండా అయ్యో నెక్స్ట్ భగవంతుడు రే వల్ల మేము అధికారులకు వస్తే పదిహేడు తర్వాత మేము ఇట్లా చేయాలని ఆలోచించండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను రోజా రోజా ఏం చెప్పారండి రోజా గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌటు రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడైన యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడైన పోరాడి కష్టపడి తన ఎందు నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేను నాన్నగారు వారసత్వం వస్తేను ఇంకోటి వస్తేను నీలాగా పులుసు పెడితేనే వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాప నువ్వు నువ్వు వదిలేయి నువ్వు రేపో పాప మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ కలిసిపెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పగల జబర్దస్త్ షూటింగు నైట్ పో టైము మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయిని ఇది కాదమ్మా తల్లి నువ్వు స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటెంలోనే ఉండు ఎందుకు మేము పగలగొట్టిన మేడిగేట్ ఎట్లా చూసుకోవడానికి మేము దోసుకున్న మేడిగేట్ ఎట్లా ఉందో చూసుకోవడానికి మేము పీటీలు పడిపోయిన మేడిగేట్ని చూసుకోవటానుక అన్యాయం చేసిన కాళేశ్వరం చూసుకోవటానిక అక్రమాలు చేసిన కాళేశ్వరంలో ఏమేమి తప్పులు వస్తాయో దీనికి ఎట్లా ఆన్సర్ ఇవ్వాలని వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళందరిని తీసుకొచ్చి చూపించడానికి పగిలిపోయింది కదా పగిలిపోయిందా మేము పగలు కొట్టామా మా ముఖ్యమంత్రి గారు మా ఎమ్మెల్యేలు మా మంత్రులపై పగలగొట్టి మీరు చూపించామా మీరు కొట్టిన దాంట్లో పగిలిపోయింది తప్పు ఒప్పుకోండి దీన్ని బాగా చేయండి రా మా ప్రభు అని ముఖ్యమంత్రి గారిని కోరుకోండి దాన్ని ఎట్లా రిపేర్ చేయాలో దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలో దాని ప్రజలకు ఎట్లా న్యాయం ఆలోచిస్తున్నాం గానీ మీరు మేడిగడ్డ చూసేది పగిలిన మేడిగడ్డ అతుక్కుంటుందా ఎట్లా ఎందుకు చూడండి తప్పే ఉంది మొన్న రమ్మన్నారు ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని ప్రతి ఒక్కరిని ఆహ్వానించారు కదా ఆ రోజు తప్పించుకొని ఈరోజు వస్తా అంటే మీరు ఎప్పుడైనా రండి ఎవరిని సీఎం సీఎం గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఎంప్లాయీ కాదు బీఆర్ఎస్ వాళ్ళ ఈయన చెప్పినప్పుడు వాళ్ళు రావాలి చెప్పండి రోజు ముఖ్యమంత్రి గారు టైం తీసుకోండి ముఖ్యమంత్రి గారు వాళ్ళు తీసుకొని పోతారు మళ్ళా చూపిస్తారు మా ప్రజాప్రతినిధులు మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అందరూ తీసుకొని పోతారు మీరు టైం చెప్పేందుకు రారు ఆచారీ పని ఉందని చెప్పడం కాదు కదా ఒకరోజు టైం పెట్టుకోండి ముఖ్యమంత్రి గారిని రండి సార్ మేము ఎంత తప్పు చేసే చూపిమండి ఆయన పక్కాగా తీసుకుపోయి మీ అన్ని సమస్యలు చూపిస్తాడు మీకు ఆయన థ్యాంక్ యూ అన్నా నమస్తే అన్నా ఒకటి గుర్తు పెట్టుకున్నా ఒంట్లో ఒక ఏళ్ళకి షుగర్ వస్తే కాలు తీసేయరు ఆ ఏళ్ళు తీసేస్తారు ప్రాజెక్ట్ ఏం కోలుగొట్టాలని చూడలేదు దాన్ని రిపేర్ చేస్తే ఆ ఏలు తీసేస్తే పెరగకుండా చూస్తున్నారు ఆ మూడు పిల్లలతో బాగవుతుందని మూడు పిల్లలు బాగు చేస్తే బాగోద్దు రాసి ఇమ్మనండి రేపొద్దున పెద్ద విపత్తు వస్తే కూడా మాదే బాధ్యతని రాసి ఇమ్మనండి ఒకవేళ పొరపాటం మేడిగడ్డ పగిలిపోతే మేడిగడ్డ పడిపే కొట్టుకోపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యతను రాసి ఇమ్మని చెప్పండి వాళ్ళు చెప్పినట్టు చేస్తారు పొద్దున లక్షల కోట్ల జనం వేల మంది ప్రాణాలు కొన్ని కోట్ల ఆస్తులు రెస్పాన్సిబిలిటీ ఎవరు రాజ్యాంగం బా ఎవరు రాజ్యాంగం ఎవరు రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వ రెస్పాన్సిబిలిటీ ఏది మంచో ఏది న్యాయమో అది చూస్తారు మొత్తం పగిలిపో పనికిరానప్పుడు తీసేకేం చేస్తాం సార్ పని పనికి రానప్పుడు తీసేక ఏం చేస్తారు పనికి వస్తే పడగొట్టడానికి ఆయన పిచ్చోళ్ళు ఇల్లు పడిగొస్తే ఇంతమందికి ఉపయోగపడేది ఉంటే ఎందుకు పడగొడతారు దాన్ని మీరు తప్పు చేస్తున్నారు మీరు మూడు పిల్లర్లు వస్తే మనిషిలో మూడు పిల్లర్లు వస్తే దాని రేపు మూడు పిల్లలు ముప్పై పిల్లలు కాకుండా దాన్ని అరికట్టాలి లేకుంటే మూడు పిల్లలు రిపేర్ అయితే కదొందకు బాగోద్దు వాళ్ళు రాసియమండి ఈ మేడిగడ్డ ఈ కాళేశ్వరం వల్ల ఏ నష్టం వచ్చినా ఏ అభిపత్తి వచ్చినా ఏదైనా బాధ్యత మాది అని రాసి ఇమ్మానండి దాని ప్రకారం పోదాం రేపైనా పొరపాటు జరగడం జరిగితే కొన్ని వేల ప్రాణాలు లక్షల ప్రాణాలు పోతాయి కొన్ని కోట్ల ఆస్తులు అన్నీ అయిపోతాయి ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ నువ్వా కేటీఆర్ రెస్పాన్సిబిలిటీ మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే అది మా పార్టీ ఏది ఆశిస్తుంది నేను కీరేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావడం కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంలో చాలా హ్యాపీగా ఉన్నా మా పార్టీ ఏది ఇస్తే అది కార్యకర్తగా సంతోషంగా ఉన్నా రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని చూసుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ఆశపడుతున్నా బ్రహ్మాండంగా ఉంటుంది బ్రహ్మాండంగా చేస్తుంది బ్రహ్మాండంగా చేస్తని మీ అందరికీ హామీ ఇస్తున్నా